Hi, hello, welcome back to my channel Navyaasree. ఈరోజు అనగా November 19, 2024 sankashtahara chaturthi. నాకు జరిగిన ఒక సంఘటన మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే వీడియో షేర్ చేస్తున్నాను. ఒక 1 ఇయర్ నుంచి నేను ఒక ప్రాబ్లంతో బాధపడుతున్నాను. అదేంటంటే నాకు పీరియడ్స్ అనేది 1 మంత్కి 2 ట్వైస్ వచ్చేటివి. చాలా అంటే చాలా హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా భయం వేసే సిచ్యువేషన్. ఎందుకంటే వెళ్తే ఏమన్నా మేజర్ ఇష్యూ ఏమో, వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించి ఆలోచించి వెళ్ళాను. ఒకరోజు వెళ్తే డాక్టర్ మెడిసిన్ వాడమని చెప్పారు. స్కానింగ్ తీసుకొని రమ్మని చెప్పారు. నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు ఈ మెడిసిన్తో క్యూర్ అయితే ఏం లేదు, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు స్కానింగ్ తీసుకొని రమ్మని చెప్పారు. సరే అని వచ్చేసాను. మా 1 మంత్ అయితే మెడిసిన్ వాడాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ రిపీట్ అయింది. మెడిసిన్ వాడిన తర్వాత కూడా నాకు మళ్ళీ స్కానింగ్ చేయించుకోవాలంటే భయం అయింది. నేను అట్లనే ఊరుకున్నాను. ఒకరోజు ఎందుకో నాకు sankashtahara chaturthi తెలుసు, కానీ నేను ఎప్పుడూ చేయలేదు. చేద్దామని చెప్పేసి ఆ రోజు ఉపవాసం ఉండి జస్ట్ పూజ చేసుకున్నాను. నార్మల్గా వ్రతం అంటే నేను వ్రతం అంతా నాకు అవేం తెలియదు. నాకు దేవుడి ముందు నైవేద్యం పెట్టి ఇలాగే ఆ రోజు కొంచెం పూలు అవి ఇవి పెట్టి అక్షింతలు వేసుకొని దేవుడి ముందు నైవేద్యం పెట్టి సంకట విమోచన నాశన ఆ స్తోత్రం చదువుకున్నాను. అండ్ ganesha అష్టోత్తరం చదువుకున్నాను. 108 ఉంటాయి కదా, అవి మొబైల్లో చూసి చదువుకున్నాను. నేను ఒక్కటే కోరిక కోరుకున్నాను, నాకు నెక్స్ట్ మంత్ నుంచి ఇది మళ్ళీ రిపీట్ కావద్దు, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా మీద వాళ్ళు నా మీద డిపెండ్ అయి ఉన్నారు అని కోరుకున్నాను. నిజంగా దేవుడు మాయో లేకపోతే ఏ మాయో తెలియదు, కానీ నెక్స్ట్ మంత్ నుంచి ఇప్పటికి 4th month నాకు రెక్కే ఆ ప్రాబ్లం ఏది నేను మళ్ళీ ఫేస్ చేయలేదు. నేను ఈ వ్రతం చేసుకుంటేనే ఇలా జరిగిందని చెప్పట్లేదు, కాకపోతే ఒక నమ్మకం.
ఎంత కష్టాల్లో ఉన్నవారికైనా ganesha ఉడు కంపల్సరీ ఆదుకుంటాడు మనల్ని. నేను చేసుకున్నాను, మీరు చేసుకుని నేను చెప్పట్లేదు, కాకపోతే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇబ్బందులలో బాధలలో ఉంటే చేసుకోవాలని మీకు కనిపిస్తే చేసుకోవచ్చు. నేను పెద్ద పెద్ద వ్రతాలు ఏం ఆచరించలేదు, నాకు తెలిసిన పద్ధతిలో సింపుల్గా చేసుకున్నాను నేను.